స్త్రీ పురుషులు దాంపత్య జీవితంలో ఎక్కువగా ఆనందించేది స్త్రీయా పురుషుడా అని విచిత్రమైన ప్రశ్న అడిగాడు ధర్మరాజు. bhishma బ్రహ్మచారి గదా, అందుకే తాను విన్న ఒక కథ చెప్తానన్నాడు. ఒకప్పుడు భంగాస్వన అనే రాజు ఉండేవాడు. అతనికి పిల్లలు లేరు. ఒక పండితుడు చెప్పాడని ఆ రాజు ఒక యజ్ఞం చేసి వంద మంది కుమారులను పొందాడు. అయితే ఆ యజ్ఞానికి ఇంద్రుడి అనుమతి తీసుకోవాల్సి ఉంది. కానీ భంగాస్వన రాజు ఇంద్రుడి అనుమతి తీసుకోలేదు. అందుకు ఇంద్రుడికి కోపం వచ్చింది. ఆ రాజుని స్త్రీగా మార్చేశాడు. అయ్యో, స్త్రీగా మారిపోయాను, ఇప్పుడేం చేయాలి అని ఆ రాజు బాధపడ్డాడు. స్త్రీగా మారిన ఆ రాజుకి తన రాజధానికి వెళ్ళి భార్యా పిల్లలకు ప్రజలకు ముఖం ఎలా చూపించాలో అర్థం కాలేదు. చివరికి రహస్యంగా రాజధానికి వెళ్లి మంత్రులను పిలిచి జరిగిన విషయం చెప్పాడు. తన పెద్ద కుమారుడికి పట్టాభిషేకం చేసి స్త్రీగా మారిన ఆ రాజు తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న ఒక ముని స్త్రీగా మారిన ఆ రాజుని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. ఆ మునికి స్త్రీగా మారిన భగాస్వనకు వంద మంది కుమారులు జన్మించారు. భగాస్వన జీవితాన్ని చూసిన ఇంద్రుడు అతని దగ్గరకు వచ్చాడు. అజ్ఞానంతో ఆనాడు నీ అనుమతి లేకుండా యజ్ఞం చేసినందుకు క్షమించాలని భగాస్వన కోరాడు. అప్పుడు ఇంద్రుడు క్షమించాడు. అలాగే ఆ రాజుకి పోయిన పురుషత్వాన్ని మళ్లీ ఇస్తానని వరమిచ్చాడు. కాని అందుకు ఆ రాజు అంగీకరించలేదు. తానిలా స్త్రీగానే ఉంటానన్నాడు. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. అదేమిటి రాజా, పురుషుడైన నువ్వు స్త్రీగా ఉండిపోవాలని ఎందుకనుకుంటున్నావు అని అడిగాడు. స్త్రీగా ఉన్న భగస్వానుడు సిగ్గుపడి, మహేంద్ర, స్త్రీగా ఉండడంలోనే తనకు అన్ని ఆనందాలున్నాయని, అందుకే ఇలాగే ఉండిపోతానని ఆ రాజు చెప్పాడు. దేవేంద్రుడు నవ్వి ఆ రాజు కోరుకున్నట్టుగా శాశ్వతంగా స్త్రీగానే ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. కనుక ఈ కథను బట్టి దాంపత్య జీవితంలో ఎవరు ఎక్కువగా ఆనందిస్తారో నువ్వే గ్రహించాలని bhishma ధర్మరాజుకు చెప్పాడు.